హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
అయితే ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నిన్న మేము చేసినాం కదా palleturukodalucityatha అని. సో ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, కింద కామెంట్స్ కూడా వచ్చినాయి పార్ట్ టూ చేయమని. పార్ట్ టూలో షాపింగ్ వెళ్తే ఎట్లుంటుంది, ఏం డ్రెస్సులు కొంటారు అనేది కొంచెం కామెడీగా చేయమన్నారు. సో మీకోసం ఈ వీడియో.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మమ్మీ, ఈరోజు షాపింగ్ వెళ్తున్నాం మేము.
ఓకే వెళ్ళండి, మంచి డ్రెస్లు తనకి కొనియ్యు, ఓకేనా?
నాకు సెలక్షన్ రాదుగా మమ్మీ, నువ్వు కూడా పద వెళ్దాం.
అవునత్తమ్మా, మీరు కూడా రండి, ఇంట్లో ఏం చేస్తారు? సరే మరి పదండి వెళ్దాం. అబ్బో, నేను ఎప్పుడు గిట్లా కారు ఎక్కలేదు, కార్లు ఎక్కేటు పోలేదు. అవునా, ఇప్పటి నుండి తిరిగేవులే కార్లా. అత్తమ్మ గడు చూడగో, చెట్లు పోతాన్నాయి, అన్ని బస్సులు కార్లు అన్ని పోతున్నాయి కదా మన పక్క పొంటే. నువ్వెక్కడ దొరికినావు మాకు? అట్లా కాదమ్మా, మనం వెళ్తున్నాం కాబట్టి అవి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అంతే. అవునా అత్తమ్మ, అయితే నేను గ జాతరలకు పోయినప్పుడు గ కారు బొమ్మలు కొనుక్కున్న, కారుతోనే జుయ్యి జుయ్యి అని ఆడుకున్నా గాని గిసొంటి కార్లు నేను ఎప్పుడు ఎక్కలేదు అత్తమ్మ నిజంగా.
అవునా, ఇప్పటి నుండి నిన్ను కార్లోనే తిప్పుతలే.
ఈ కారుకు ఎంత పెట్టి కొన్నారు మీరు? ఇదా అమ్మా, ఇది పది లక్షలు. మీ ఆయన బర్త్డేకు మేము గిఫ్ట్ ఇచ్చినాం. పది లక్షలా? వామ్మో, ఒక పెళ్ళి అవుతుంది కాదు, ఎందుకు కొన్నట్టు ఇది? నా కొడుకు అయితే వాళ్ళ ఫ్రెండ్ అట ఒక రోజు కారు ఎక్కిపించుకోలేదటమ్మా. అయితే వచ్చి ఇంటికాడ చెప్పాడు మాకు. ఇక మేము అప్పుడప్పుడే వెళ్ళి కారు కొన్నాం మా కొడుక్కి. నిజంగా మీరు గ్రేటే. వామ్మో, గింత పెద్ద షాపా, నేను ఎప్పుడు చూడలే గిసొంటి.
చెప్పండి సార్, ఏం కావాలి మీకు?
మాకు ఫ్యాన్సీ డ్రెస్సులు కావాలి.
అయితే మీరు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి మేడం. ఆ, ఓకే ఓకే,
లిఫ్ట్ లో వెళ్దాం పద నాని. అబ్బో అత్తమ్మ, లిఫ్ట్ అంటే కిందెక్కితే మీది పోతుంది కదా. అబ్బో అద్దత్తమ్మ, నేను రాను, నాకు అలా భయం అవుతుంది. ఒకసారి మా ఊరోళ్ళు వచ్చిర్రట, ఆయనతో మధ్యలోనే అయిపోయారట. నేను ఎక్క గటు మెట్లున్నాయి కదా, మెట్లు ఎక్కుదాంపా. నువ్వేంటి ఇట్లా భయపడుతున్నావు? మేము ఉన్నాం కదా, ఏం భయం, పదా వెళ్దాం. ఇల్లు నన్ను ఏదో చేసేటట్టే ఉన్నారు కదా ఇవాళ. చెప్పండి మేడం, మీకు ఎట్లాంటి డ్రెస్సెస్ కావాలి? చూడు కోడలి పిల్ల, ఇవన్నీ డ్రెస్సెస్, ఇవన్నీ మోడల్స్, నీకు ఏది నచ్చుతుందో ఒకసారి చూడు. అందులో మనం చూపిమన్నా వాళ్ళు చూపిస్తారు.
వెళ్ళి చూడు.
ఇవన్నీ గంగిద్రోళ్లకు వేషం వేసినట్టున్నాయి, తురుకోళ్ళు వేసుకున్నట్టు. ఇవి నాకెందుకు పాడైనాయి? ఇప్పుడు తీసుకోకపోతే వీళ్ళు ఎన్నంటారో నన్ను.
అక్కడ గది చిలక పచ్చది ఉంది కదా, చిలక పచ్చది ఎంత? ఓ రామా, ఈ మేమ పరువు తీసేలా ఉంది కదా.
ఏది మేడం, ఆ గ్రీన్దా?
అవునవును, ఆ గ్రీన్ ఎంత?
అది ఫైవ్ థౌజండ్ మేడం.
ఓ అంతేనా? ఎంత నటత్తమ్మా?
ఐదు వేలట.
ఐదు వేల? అది ఎట్లా పాడైంది? గింత ముంగట గింత అంత డిజైన్ వచ్చింది, గదినికే ఐదు వేల? ఐదు వేలకు మా ఊర్లో పది జతల బట్టలు వస్తాయి. నాకేమద్దు పాతమ్మా, ఇవంత ఎట్లున్నాయి? నీకు నచ్చినవి తీసుకో అమ్మా, మనీ గురించి నీకెందుకు, నేనున్నా కదా. ఇవి వద్దత్తమ్మా, వేరేవి చూద్దాంపా. సరే వేరే సెక్షన్ కి వెళ్దాంపా.
అక్కడ ఉన్నాయి చూడండి మేడం, అవన్నీ లేటెస్ట్ మోడల్, సింపుల్ మోడల్స్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే మేము ఆ మోడల్లో చూపిస్తాం.
చూడు నీకు ఏది నచ్చిందో. గా సబ్బు కలర్ది మంచిగా ఉంది కదా, ఎంత అది?
అదా మేడం, టూ థౌజండ్ మేడం.
నచ్చిందా డ్రెస్? ఆ మంచిగానే ఉంది అత్తమ్మ అది. ఓకే, మీరు ఆ డ్రెస్ ప్యాక్ చేయండి. ఇంకేమైనా నచ్చితే చూడు. ఎంత నటత్తమ్మ డ్రెస్? రెండు వేలు. బాగా చెప్తారేందమ్మ రేటు? ఆ ఓ ఐదు వందలకి ఇయ్యుర్రా అది. అలా ఏమున్నదని గంతగనం రేటు చెప్తారు మీరు? ఏంది నాని నీ భార్య ఇది పల్లెటూరు అనుకుంటుందా లేక సిటీ అనుకుంటుందా? అట్లా అడిగేస్తుంది.
నేను చెప్తా ఆగమ్మా నువ్వు ఆమెకి.
ఇక్కడ అట్లా బేరం చేయరాదమ్మా, ఫిక్స్డ్ రేట్స్ అన్నీ.
ఫిక్స్డ్ రేట్సా? ఇక బేరం ఆడకపోతే వచ్చిన వాళ్ళందరూ ఎంత అంటే అంత పెట్టి కొనుక్కుంటారా? ఉంచుకోర్రి మీ మీకే, మాకు గంత రేటు ఎందుకు పాడైనాయి? ఓ రాములా.
సరోజా నువ్వు ఇటు రా, నీకు ఒకటి చెప్తా.
ఏంటండి?
ఇది సిటీ, అర్థమవుతుందా? పల్లెటూరులా బేరం చేసినట్టు ఇక్కడ బేరం ఆడరాదు. ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి, అంతే తీసుకోవాలి. అమ్మనే కదా కట్టేది, నువ్వు సైలెంట్గా తీసుకో, నువ్వు ఎక్కువ మాట్లాడకు ఇక్కడ, ఓకేనా?
ఏమో అండి, గంత రేటు పెట్ట కొనుడు ఎందుకు, నాకైతే ధైర్యమే అత్తలేదు.
అమ్మ తీసుకుంటుంది, నువ్వు సైలెంట్గా ఉండు.
ఏమనుకోకండి, కొంచెం ఆమె పల్లెటూరు అమ్మాయి, ఆమెకి ఎక్కువ ఏం తెలియదు.
సరే సరే మేడం.
మీరు ఆ మూడు డ్రెస్సులు ప్యాక్ చేయండి, మేము నైటీస్ చూస్తాం.
ఓకే మేడం, నైటీస్ కూడా చూపిస్తా పదండి. మీరు లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి రండి మేడం, నేను ఇవి ప్యాక్ చేసి అక్కడ పెట్టేసి వస్తా.
ఓకే వస్తాం, వెళ్ళండి. చీరోత పాడుగాను, గవ్వేంది అంత బొమ్మలకు గట్ల పెట్టి పాడేర్రు? ఏమండి మీరు బయటకు పోండి.
ఎందుకు బయటికి వెళ్ళంటున్నావు?
లేకపోతే కళ్ళన్నా మూసుకోర్రి. గవన్నీ గ బొమ్మలకు గట్ల పెట్టిర్రు, అవి మీరు చూస్తారా? చీ పాడుగాను, కళ్ళు మూసుకో. ఓ కోడలి పిల్ల, నువ్వు గమ్మతున్నావు కదా, నువ్వేంటి అట్లా మాట్లాడుతున్నావు? ఆ ఇవన్నీ షాపింగ్ కదా, అందరు వస్తారు వెళ్తారు, నువ్వెందుకు వాడిని వెళ్ళమంటున్నావు? నువ్వు కూడా తీసుకో అలాంటివి, నీకున్నాయా అవి? ఏమో అత్తమ్మ, అంత గిట్ల పాడైన ఏంది ఇక్కడ? నాకు మా అమ్మ పెట్టికోట్లు కుట్టించింది, రెండు తెచ్చుకున్న రాంగా నేను గవ్వి వేసుకుంటా, షీగి వేసుకొని పోడుగాను. అరే రామ రామ రామ, మళ్ళీ అదే మాట మాట్లాడతావేందమ్మా, ఇవి వేసుకోవాలి, నీకు తెలియదు, నేను తీసుకుంటా, నువ్వు వేసుకో సరేనా? పా పైనకి వెళ్దాం పా, నైటీస్ చూద్దాం.
చూడండి మేడం, ఇక్కడ చాలా రకాలుగా ఉన్నాయి నైటీస్. మీకు ఏ మోడల్ కావాలో చూసుకోండి.
చూడమ్మా, ఒక ఫైవ్ తీసుకో నైటీస్. ఏమండి, ఇవి వద్దండి, నేను వేసుకోను. అంత మీది నుండి వేషం వేసుకున్నట్టు అవి ఎందుకు పాడైనాయి, నాకు అద్దండి.
బాగుంటాయి సరోజా, తీసుకో, నీకు కూడా ఫ్రీ ఉంటుంది. పని చేసేటప్పుడైనా పడుకునేటప్పుడైనా మంచిగా ఫ్రీనెస్ ఉంటుంది. తీసుకో, ఏం కాదు. వేసుకుంటా అంటే అవే అలవాటు అయిపోతాయి. నువ్వు ఎందుకు ఇంత భయపడుతున్నావు?
అవునా, సరేలే. అత్తమ్మ, మీకు నచ్చినాయి ఒక ఐదు తీసుకోర్రి. అక్కడ ఫస్ట్ ఉన్నాయి చూసిరా, ఫస్ట్ ఫైవ్, అవి ప్యాక్ చేయండి.
ఓకే మేడం, మీరు కిందికి వెళ్ళండి, అన్నీ అక్కడికి వస్తాయి. బిల్ పే చేసి తీసేసుకోండి.
ఆ ఓకే ఓకే.
తీసుకున్నారా మేడం?
హా తీసుకున్నామండి. మీ షాప్ లో చాలా బాగున్నాయి. ఇదే ఫస్ట్ టైం మేము రావడం, కానీ చాలా బాగున్నాయి.
అవునా madam, thank you so much. ఇలానే షాపింగ్ చేస్తూ ఉండండి.
ఓకే వస్తామండి, చేస్తాం.
బిల్ అక్కడ పే చేసి మీరు ఏం షాపింగ్ చేస్తారో అవి తీసుకోండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు తీసుకున్నవన్నీ పక్కకు పెట్టకు, రోజొకటి వేసుకో. ఆ వేసుకుంటా అంటే అవే అలవాటైపోతాయి, ఓకేనా? ఏం వేసుకున్నాడో ఏమో, వేసుకుంటా అత్తమ్మ, ఇక కొన్నది వేసుకోకపోతే ఎట్లుంటది? నా కోడలి పిల్లకు నిన్న షాపింగ్ తీసుకెళ్లి డ్రెస్సెస్ కొనిచ్చిన, మరి వేసుకున్నదా ఏం చేస్తుంది? ఇంకా బయటకు వస్తలేదు, ఒకసారి పిలుద్దాం. సరోజా, సరోజా, వావ్, నువ్వు చాలా బాగున్నావు కోడలి పిల్ల. ఏమో అత్తమ్మ, ఈ బట్టలు వేసుకుంటే అంతా వేసుకున్నట్టే అనిపిస్తుంది కదా. నువ్వు సూపర్ ఉన్నావు కోడలి పిల్ల. నా కొడుకు చూస్తేనైతే నిన్ను వదిలిపెట్టడిగా. ఏ ఊకోండి అత్తమ్మ మీరు మరీను. చూడు నాని, నీ భార్య ఎంత అందంగా ఉందో ఈ డ్రెస్లల్లా.
అవునమ్మా, సూపర్ ఉంది.
ఇప్పుడే ఆఫీస్ నుండి వస్తున్నావు కదా, ఫ్రెష్ అప్ గా అయ్యి డిన్నర్ చెయ్యి, ఓకేనా?
Okay mummy.
అంతా మంచినే ఉంది గాని ఆ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి అన్ని కన మేకు, అటొకటి ఇటొకటి వేసుకో. ఆ బొట్టు కూడా చిన్నగా పెట్టుకో, మంచిగా ఉంటావు. సరే అత్తమ్మ.
నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు. ఇప్పుడు నైట్ అయింది కదా, నైట్ వేసుకున్నాం కదా, నైటీ వేసుకోపో.
సరే అండి, నాకెందుకో ఈ బట్టలు వేసుకుంటే అంతా వేసుకున్నట్టే అనిపిస్తుంది.
వేసుకుంటా అంటే అలవాటు అయిపోతుంది, ఏం కాదు. నేను ఫ్రెష్ అప్ అయి వస్తా, నువ్వు కూడా ఫ్రెష్ అప్ కా, ఓకేనా? నైటీ వేసుకో.
సరే సరే. వీళ్ళేంది నాతోటి గీసొంటి బట్టలు వేపిస్తారు ఏమో. మా అమ్మ చూస్తేనైతే రెండు జరుతుంది నన్ను. ఇక ఇక మరి మా ఇళ్ళ కోసమన్నా నా అవతారం మార్చుకున్నాడు అవుతుంది. ఎందు నైటీ అట, ఇక నైటీ వేసుకుంటే అంత దయ్యం తీర ఉంటా కావచ్చు. ఇక వేసుకుందాం, ఏం చేద్దాం.
నైటీలో సూపర్ ఉన్నావు. సరే ఇక డిన్నర్ చేద్దాంపా.
ఏం నైటో ఏమో అండి.
నీకు ఫస్ట్ ఫస్ట్ కదా ఇట్లనే అనిపిస్తుందిలే, రాను రాను అలవాటు అయిపోతుంది.
నేను ఆఫీస్కి వెళ్తున్నా డార్లింగ్, బాయ్.
ఆ సరే వెళ్ళండి.
అత్తమ్మ, ఈరోజు ఏం కూర వండాలే? ఏం వంట చెయ్యాలి అని అడగాలి కోడలా. ఫ్రిడ్జ్ లో క్యాప్సికమ్ ఉన్నాయి, అవి క్యాప్సికమ్ టమాటో చేసేయి. క్యాప్సికమా అంటే ఏంటిది? ఓ రామా, క్యాప్సికమ్ అంటే తెలియదా కోడలా? మీ భాషలో ఏమంటారంటే ఏమంటారు? ఉమ్, దొడ్డు మిరపకాయ.